నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ఇకపై ఉమ్మడి రాజధానిగా hyderabad లేనట్లే. మరో వారం రోజుల్లో ముగియనున్న ఉమ్మడి రాజధాని గడువు. ఏపీ విభజన చట్టం ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న hyderabad గడువు జూన్ రెండు తారీఖునకు ముగియనుంది. దీంతో hyderabad లో ఉన్న ఏపీ ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఏపీకి మార్చబడుతున్నాయి. రెండు వేల పదహారులో తొంభై శాతం కార్యాలయాలు తెలంగాణ నుండి ఏపీకి మారగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ప్రధాన కార్యాలయాన్ని hyderabad నుండి కర్నూలుకు మార్చారు. రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా hyderabad నిలిచిపోయే జూన్ రెండవ తేదీలోపు hyderabad లోని ఏపీ ప్రభుత్వం తీసుకున్న భవనాలన్నింటినీ ఖాళీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నోటీసు ఇచ్చిన నేపథ్యంలో ఏపీ ఈఆర్ఎస్సీ కార్యాలయాన్ని కర్నూలుకు మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy judicial capital city అయిన కర్నూలుకు ఏపీ ఈఆర్ఎస్సీ కార్యాలయాన్ని మార్చాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా గత సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని భవనాలను తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించాలని, కార్యాలయాలను ఏపీకి తరలించాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. సీఎం జగన్ ఆదేశాల మేరకు ఇప్పటికే కొన్ని న్యాయశాఖ కార్యాలయాలను కర్నూలుకు తరలించగా, మిగిలిన కార్యాలయాలను విజయవాడ, గుంటూరుకు తరలించారు.